వందకు వంద పర్సెంట్ హామీలు అమలు చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈరోజు అధికారం కోసం కుట్రలు కుతంత్రాలు చేసి ఒక పక్క జనసేన పార్టీ ఒక పక్క బీజేపీ బయట నుంచి కాంగ్రెస్ పార్టీ అన్ని కూటమిగా ఏర్పడి ప్రజలని మొద్దు పెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు కానీ ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు మూడు పర్యాయములు ఈ రాష్ట్రంలో అధికారం అప్పచెప్తే చెప్పుకోవటానికి ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశాడని అడుగుతా ఉన్నాను ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈ పేద కుటుంబాలకి ఒక్క రూపాయి నేను సహాయం చేశాను ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా నేను సహాయం చేశానని చెప్పే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు ఉందే నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో నుండి అక్క చెల్లెలి అకౌంట్లకు డబ్బులు జగను పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్ అదే అధికారులు కానీ ఈ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగనన్న సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేదవారికి అకౌంట్ లో డబ్బులు ఇస్తే ఈ డబ్బులు నువ్వేం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను ఎవరికి దోషిపెట్టావు నీ బినామీల ద్వారా ఎక్కడికి తరలించావు డబ్బులు అని కూడా నేను అడుగుతా ఉన్నాను కానీ ఈరోజు జగనన్న పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏవైతే డబ్బులు పంపించారో అక్షరాల కూడా ఈ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న అక్క అకౌంట్లో అకౌంట్ లో ఎంత డబ్బు పడింది అమ్మఒడి ద్వారా ఎంత ఇచ్చాం రైతు భరోసా ద్వారా ఎంత ఇచ్చాం చేతి ద్వారా ఎంత ఇచ్చాం వైఎస్ఆర్ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం కాపు నేస్త్రం ద్వారా ఎంత ఇచ్చాం ఈబీసీ నేస్త్రం ద్వారా ఎంత ఇచ్చాం ఇచ్చాం చేనేత పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం అన్ని కూడా డేటాతో సహా ఈరోజు ఎక్కడ కూడా అవినీతి జరగకుండా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో ఏసిన పకడ్బందీ కూడా మన దగ్గర కూడా లెక్కలు ఉన్నాయని కూడా ఈ గుర్తు చేస్తా ఉన్నాను ఎవరు కూడా అవినీతి జరిగిందని చెప్పడానికి వీలు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెలు వల్ల బ్యాంక్ అకౌంట్ లో చూసుకుంటే ఎన్ని డబ్బులు వచ్చినాయో కూడా అర్థం కాని పరిస్థితి ఎందుకంటే నేను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు పెద్ద పెద్ద హోల్డింగ్లు పాకుశంలో కూడా తోటి పెద్ద హోల్డింగ్లు ఇచ్చారు బాబు రావాలంటే జాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి మీ బంగారం బ్యాంక్ నుంచి వినిపించాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి రైతులకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి ప్రతి పేద కుటుంబానికి మూడు సెంట్లు భూమి కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని ఇలాంటి అన్ని కూడా హామీలు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన నాయకులతోటి ప్రతి ఇంటికి కూడా పాపులర్ రూపంలో పొయ్యి చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశారని కూడా చంద్రబాబు అడుగుతా ఉన్నాను ఈరోజు ఏ మొహం పెట్టుకొని రాష్ట్ర ప్రజల దగ్గరికి మళ్ళీ అధికారం కోసం వస్తున్నావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం జగన్ అన్న ప్రతి హామీ అమలు చేసే కార్యక్రమం చేశారు అక్కడే కాదు ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా ఆ తర్వాత మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గానికి మూడు వేల కోట్ల పైసలకు డబ్బులు సంక్షేమంగా అభివృద్ధి విషయంలో జగనన్న పంపించడానికి గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో పెన్షన్ గాని అమ్మఒడి గాని చేయిత గాని రైతు భరోసా గాని వాహన కానీ గాని లేసనం కానీ ఈబీసీ నేసడం గాని చేనేత పెన్షన్ కానీ ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఈరోజు అభివృద్ధి విషయంలో పదమూడు వందల కోట్ల రూపాయలు జగన్ నడిచిన మూడు సంవత్సరాల కాలంలో మొత్తం మూడు వేల కోట్లు మన నియోజకవర్గానికి డబ్బులు పంపించి ఆయన సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు దీంట్లో పది పర్సెంట్ అన్న నిధులు మనకు ఇచ్చారని అడుగుతా ఉన్నాను ఈరోజు చూస్తా ఉంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు బ్రహ్మాండంగా కూడా రైతులు బ్రహ్మాండంగా నీళ్లు పెట్టుకొని పొలాలు పండించుకుంటా ఉన్నారు అదే కోవలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పార్క్ సెంటర్ లో గతంలో కరోనా కరువు ధర్నా కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చాడు మన ప్రభుత్వం వస్తుంది రాగానే ఒరక పొడిసిన ప్రాజెక్టు సంబంధించి అన్ని అనుమతులు తీసుకొని మొదలు పెడతామని చెప్పిన మాట మీద ఈరోజు ఒక లక్ష ఇరవై నాలుగు వేల కో లక్ష ఎకరాలకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఈ రోజు మరొక పొడిసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తి అనుమతులు ఫారెస్ట్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి అనుమతులు తీసుకొని ఈరోజు ఆ ఫారెస్ట్ ఆ ప్రాజెక్ట్ సంబంధించి పనులు మొదలు పెట్టి జరుగుతా ఉన్నాయని గుర్తు చేస్తా ఉన్నాను అంటే ప్రజల మీద చెయ్యాలి ఒక పని చెయ్యాలి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మాచ్చిన నియోజకవర్గానికి సంబంధించి రైతులను ఆదుకోవాలి వాళ్ళకి వరకు కుడిసే ప్రాజెక్టు ఒక కలగా మిగిలిపోకూడదు ఖచ్చితంగా కూడా చేయాలని పట్టుదలతో ఈరోజు అన్ని అనుమతులు తీసుకొని పనులు మొదలుపెట్టినాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పని చెయ్యాలంటే పేద కుటుంబాల కోసం సహాయం చెయ్యాలంటే ఒక గుండె ధైర్యం ఉండాలి ఇవ్వాలనే పట్టుదల ఉండాలి ఈరోజు కరోనా లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగకుండా ఏ ఒక్క అమూర్తి కార్యక్రమం ఆగకుండా కూడా కట్ట దీక్షను జగనన్న ముందుకు తీసుకుపోతున్నారని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను కానీ ఈరోజు మా చెల్లె నియోజకవర్గాలను అక్క చెల్లెలు అంత డబ్బులు అందరినీ కూడా ఆలోచించేయమని కోరుతా ఉన్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడు బ్రహ్మారెడ్డి అనే వ్యక్తిని ఈ రోజు ఇన్ఛార్జిగా పంపించారు ఆయన రెండు వేల తొమ్మిదిలో నా మీద పోటీ చేశాడు పోటీ చేసి ఓడిపోయాడు ఎందుకు ప్రజలు తిరస్కరించారంటే అంతకు ముందు తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం మధ్యకాలంలో వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకే రోజు ఏడు మందిని చంపిన కేసులో ఏవన్ ముద్దాయిగా బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు అతను ఆ రోజు వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆ రోజు అతను ఏం తప్పు చేయకపోతే ఏముంది ముద్దాయిగా ఎందుకు పెట్టావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను మీరు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేశావు బ్రహ్మారెడ్డి అలాంటి బ్రహ్మారెడ్డిని ఈరోజు మళ్ళీ కూడా ఆ రోజు ఓడిపోయి వెళ్ళిపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ గొడవలు పెట్టాలి మళ్ళీ రెచ్చగొట్టాలనే ఆలోచనతో మళ్ళీ కూడా ఇన్ఛార్జ్ గా తీసుకొచ్చి మళ్ళీ తెలుగుదేశం క్యాబినెట్ గా నిలబెట్టారని నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను ఇదే కాదు అంతకు ముందు వరుసపడ్డ గ్రామంలో సుఖ్య నాయక్ అనే ఒక సర్పంచి ఒక ఎస్పీ సంబంధించిన సర్పంచిని దారి కాసి అతని మనుషులతో చంపించడమే కాకుండా ఏడు సంవత్సరాల అతని కొడుకుని కూడా చంపించింది మా వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను ఈరోజు ఆ ఫ్యాక్షన్ పరంపర జరుగుతూ ఉంది ఒక్క తొంభై తొమ్మిది రెండు వేల మూడు వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఐదు సంవత్సరాల కాలంలోనే మన నియోజకవర్గంలో ఇరవై మూడు ఫ్యాక్షన్ హత్యలు జరిగాయని గుర్తు చేస్తా ఉన్నాను మీరు అందరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే ఆయన దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ దాకా కూడా ఎక్కడైనా సరే ఫ్యాక్షన్ గొడవలు మన నియోజకవర్గంలో ఉన్నాయని అడుగుతా ఉన్నాను ఎక్కడైనా ఉన్నాయని నేను అడుగుతా ఉన్నాను ఏ చిన్న చిన్న చదురుమైన సంఘటన వచ్చినా కూడా సంబంధించిన అధికారులతో ఆ గ్రామ నాయకులతో మాట్లాడి సర్దుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను తప్పితే ఏదైతే అతను వచ్చిన రెండు సంవత్సరాలు ఎక్కడ పట్టినా గొడవలు చేస్తా ఉన్నాం ఏదో రకంగా బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఎందుకంటే నియోజకవర్గం వదిలేసి పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది నా వెనక ఎవరో ఒకరు తిరగాలి గొడవలను సృష్టించి ఎక్కడో ఏదో రకంగా గొడవలు జరిగితే ఒక వర్గం నా వెనక నా వెనకాలే తిరుగుద్దు అనే ఆలోచన తోటి అతను వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో రెండు ఫ్యాక్షన్ మెటర్లు సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను గుళ్ళపాడులో ఫ్యాక్షన్ మెటర్ జరిగింది గుల్లపాడులో ఎందుకు జరిగింది ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను ఎందుకంటే ఇరవై సంవత్సరాలు గుళ్లపాడు గ్రామంలో ఫ్యాక్షన్ గొడవలేని పరిస్థితి చాలా ఎలక్షన్లు జరిగినాయి ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి చాలా జరిగినాయి కానీ ఎప్పుడు గొడవలు లేని పరిస్థితి మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత పాత గొడవలను రెచ్చగొట్టి అక్కడ మటలు జరగటానికి కారణం బ్రహ్మారెడ్డి కాదని అడుగుతా ఉన్నాను కూడా కావాలని ఇతరు వచ్చిన తర్వాత రెచ్చగొట్టి మళ్ళీ గొడవలు సృష్టించి అక్కడ ఫ్యాక్షన్ మటలు జరగడానికి కారణం కాదని అడుగుతా ఉన్నాను నేను అడుగుతా ఉన్నా బ్రహ్మారెడ్డిని నీకు చేతనైతే నీవు కానీ నీ నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ మీకు సంబంధించిన నాయకులు మీరు గతంలో ఈ రాష్ట్రానికి మీ పార్టీకి సంబంధించి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో మేము ఇది చేశాం ఈ సంక్షేమం చేశాం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం మాకు ఓట్లు నేను అడగాను కానీ చేత కానీ దత్తమ్మల్లాగా అక్కడ లోకేష్ చంద్రబాబు డైరెక్షన్ ఇస్తే ఇక్కడ ఎదవల్లాగా ఆడవాళ్ళ మీద దాడి చేసి ఒత్తిడి గాయపడితే సంస్కృతి మన పౌన్లో ఉందా ఈ ఎలక్షన్ చేసిన ఎప్పుడైనా సరే ప్రచారం చేసే ఆడవాళ్ళ మీద దాడి చేస్తారా చేతగాని దద్దమ్మలు ఎలక్షన్ చేసుకోవడానికి చేతగాని ఎడవలు వీళ్ళందరూ బోదై ఈరోజు ఒక డిప్రెషన్ గురై వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేక ఈరోజు భయప్రాంతలు గురిచేసి బెదిరించి ఓట్ల కోసం తెలుగుదేశం తాపత్రయ పడతా ఉన్నారు నన్ను అడుగుతా ఉన్నారు ఉన్నాను జగనన్న మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీలో జగన్ అన్న తర్వాత నేను ధైర్యంగా కూడా చెప్తా ఉన్నాను బాచర్ల పట్టణంలో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఉంటే ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ పెంచి ఐదు కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఈ రోజు నాగార్జున సాగర్ లో చేసి అక్కడ ఐదున్నర కోట్ల తోటి నిధులు తీసుకొచ్చి బిల్డింగ్ కట్టి కూడా హాస్పిటల్ కు ఒప్పినాను గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు గడిచిన మూడు సంవత్సరాల కాలంలో ఆరు వందల అరవై కోట్లతో రెండు నేషనల్ హైవే జగనన్న సహకారంతో నేను తీసుకొచ్చిన గుర్తు చేస్తా ఉన్నాను గడిచిన మూడు సంవత్సరాల కాలంలో కేంద్రీయ విద్యా విద్యాలయాన్ని తాళపల్లి దగ్గర శాంక్షన్ తీసుకొచ్చాను డెబ్బై కోట్లతో స్కూల్ గుర్తు కట్టబోతున్నాను ఈరోజు మన నియోజకవర్గంలో డెబ్బై ఏడు పంచాయతీలో సచివాలయ బిల్డింగ్లు కట్టాం రైతు భరోసా కేంద్రాలు కట్టాం హెల్త్ క్లినిక్లు కట్టే కార్యక్రమం చేశారని గుర్తు చేస్తా ఉన్నాం గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది పేద కుటుంబాలకి ఇంటి పట్టాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను గడిచిన మూడు సంవత్సరాల కాలంలో జగన్ అన్న ఆశీసులతో పట్టణంలో ఐదు వేల మూడు మంది పేదవాళ్ళకి సెంటర్ చొప్పున ఇంటి స్థలాలు ఇచ్చినారని గుర్తు చేస్తా ఉన్నారు ఇవే కాదు నాడు నేడు ద్వారా డెబ్బై మూడు కోట్లతోటి మన గ్రామంలో ఉండే స్కూల్స్ నాడు నేడు ద్వారా బాగు చేయడానికి నిధులు తీసుకొచ్చి అవన్నీ కూడా చేసినారని గుర్తు చేస్తా ఉన్నారు ఈరోజు వరగపూడిసే ప్రాజెక్టు సంబంధించి ఈరోజు పూర్తి అనుమతులు తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీళ్ళు అందించే ప్రాజెక్టు సంబంధించి పూర్తి అప్రూవల్ తీసుకుంటాం పదహారు కోట్లకి ఖర్చు పెట్టడానికి అనుమతులు తీసుకున్నామని గుర్తు చేస్తా ఉన్నాను నాకు అవకాశం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినా నేను మొదటిసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను జగనన్నతో పోవటం వల్ల ఆ రోజు నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా అయినా కానీ నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది మొదటిసారి నేను జగన్ అన్న ఆశీసులతో మీ అందరి ఆశీస్లతో రెండు వేల ఎమ్మెల్యేగా అయిన తర్వాత రెండు సంవత్సరాలు ఉన్న గడిచిన మూడు సంవత్సరాల కాలంలో సంక్షేమ అభివృద్ధి విషయంలో ఇన్ని నిధులు తీసుకొచ్చినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఇన్ని అభివృద్ధి చేస్తే పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఏమీ చెయ్యలేక లేని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఎక్కడో చోట గొడవలు సృష్టించి ఎక్కడో చోట ఎవరో ఒకరిని కూడా బెదిరించి తద్వారా ఓట్లు సంపాదించుకోవడానికి దయచేసి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను మార్చారని కోరుకుంటే ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలా ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమంలో సహాయం చేస్తూ ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఉన్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఓపెన్ గా కూడా ఈ రాష్ట్రంలో అక్క చెల్లెల ఓపెన్ గా కూడా అప్పీల్ చేస్తా ఉన్నాడు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ కుటుంబంలో నేనేదైనా సహాయం చేసి ఉంటే నా ద్వారా మీ కుటుంబాలకు ఏదైనా సహాయం అంది ఉంటే నాకు సపోర్ట్ చేయండి నాకు ఓటు వేయండి అని కూడా ఓపెన్ గా కూడా ప్రజలను కోరుతా ఉన్నాడు నువ్వు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండ నీవు ఈ రకంగా ప్రజలను కోరే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి కానీ నాయకులు కానీ ఉందా అని అడుగుతా ఉన్నాను ఎందుకంటే అమలు చేయని హామీలు ఇవ్వచ్చు గతంలో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ఇక్కడే ఇదే పార్టీ సెంటర్ లో మీటింగ్ పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తానని కూడా చెప్పడం జరిగింది ఒక్కటే అమలు చేస్తానని అడుగుతా ఉన్నాను గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకంగా పేద వర్గాలను ఆదుకున్నారు ఏ రకంగా పేద కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు సచివాలయంలో ఇచ్చినారంటే అడుగుతా ఉన్నాను ఇది అవాతాతలకి వికలాంగులకి వితంతులకి ఇంటికి పోయి ఒకటో తారీఖు వచ్చేంత పెన్షన్ ఇవ్వడానికి ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసిన జగనన్న గుర్తు చేస్తా ఉన్నాను ఈ రకంగా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసే నాయకుడు కావాలా మోసాలు కుట్రలు కుతంత్రాలతో అవసరానికి కులాలని మతాలను రెచ్చగొట్టి పదవుల కోసం ప్రజలు మోసం చేసే ప్రభుత్వం కావాలా నాయకుడు కావాలని అడుగుతా ఉన్నాను దయచేసి ఎవరి చరిత్ర ఏదో మీ అందరికీ తెలిసి ముఖ్యంగా మాచల్ల పట్టణంలో మాచల్ల నియోజకవర్గానికి సంబంధించి పాత ఫ్యాక్షన్ ఎక్కడా కూడా లేకుండా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలన్నా ప్రశాంతంగా ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవడానికి ప్రశాంతంగా పేద కుటుంబంలో ఉండే రైతు కుటుంబంలో ప్రజలు పిల్లలు ప్రసాదంగా సవించుకొని గొడవలకు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా మనందరం కూడా జగనన్నకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని చంద్రబాబు గుర్తు చేస్తా ఉన్నాము నమ్మి చంద్రబాబు పంపించిన ఈ బ్రహ్మారెడ్డిని పొరపాటున ఏదైనా సరే పొరపాటు జరిగితే మళ్ళీ తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్యలో వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి ఫ్యాక్షన్ గొడవలు ఫ్యాక్షన్ అద్దెలు జరిగినాయో ఆ వైపుగా తీసుకుపోతారో దయచేసి మార్చల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అక్క చెల్లెలందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను ఎవరు ఏ ప్రభుత్వం మీకు మంచి చేస్తుంటే ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు మీ కుటుంబానికి సహాయం చేస్తుంటే వాళ్ళకు సపోర్ట్ చేయమని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ ఏ పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మూడవ గుర్తుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవ గుర్తుగా ఫ్యాను ఫ్యాను మీద మీరు ఓట్లు వేయాలని కూడా కోరుతా ఉన్నాను అలాగే ఈరోజు మొట్టమొదటిసారి నర్సరాపేట పార్లమెంటుకి చరిత్రలో ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుడు కూడా సాహసం చెయ్యని విధంగా ఈరోజు నర్సరాపేట పార్లమెంట్కి ఒక బీసీ అభ్యర్థిని అనీల్ అన్నది కూడా ఎంపీ అభ్యర్థిగా జగన్ అన్న చేసి పంపించడానికి గుర్తు చేస్తా ఉన్నాను ఇంకొక వంట ఎంపీ అభ్యర్థిగా అనిల్ అన్నకి గుర్తు మీద రెండు బట్టల మీద రెండు సార్లు తొట్టి మంచి మెజారిటీతో ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాను ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం ఈరోజు పొత్తులు పెట్టుకుంటారు ఓ పక్క జనసేన ఓ పక్క బీజేపీ తెలుగుదేశం రాజకీయ అవసరాల కోసం ఇంకొక ప్రధానకరమైన విషయం నేను చెప్తా ఉన్నాను ఓపెన్ గా కూడా బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ చాలా చిన్న కుటుంబాలు ఎక్కడో మెకానిక్ పనులు చిన్న చిన్న పనులు చేసుకుంటారు వాళ్ళ పిల్లల్ని చదివించుకునే పరిస్థితి ఉండదు వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా సహాయం చేయాలనే ఆలోచనతో ఆ రోజు నాలుగు పర్సెంట్ ముస్లిం మిత్రులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కార్యక్రమం కల్పిస్తే ఈరోజు ఓపెన్ గా అమిత్ షా చెప్తా ఉన్నారు మోదీ గారు చెప్తా ఉన్నారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాయని చెప్తా ఉన్నారు ఇదేమన్నా న్యాయమైన అడుగుతా ఉన్నాను నువ్వు ఇవ్వలేదు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేయలేదు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మంచి మనసుతో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈరోజు ఈ కూటమికి సంబంధించిన ఓపెన్ గా కూడా తీసేస్తామని అడుగుతా ఉన్నారు పొరపాటు ఏదైనా జరిగితే ముస్లిం సోదరులకు చెప్తా ఉన్నాను మీ మీకుండే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పోయే పరిస్థితి ఉంది కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించేయమని కోరుతా ఉన్నాను ఇలాంటి జిమ్మిక్కులు చాలా చేస్తారు వాళ్ళ అవసరాల కోసం ఎందుకంటే చంద్రబాబు నాయుడు నోటుకు ఓటుకు నోటు కేసులు హైదరాబాద్ లో దొరికిపోయి తేలుగుట్టిన దొంగలాగా అక్కడి నుంచి మనకున్న పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉండే హైదరాబాద్ ను వదిలేసి మొత్తం సర్దుకొని ఈ రోజు అమరావతికి వచ్చి అమరావతి భూగులను అడ్డం పెట్టి డబ్బు సంపాదించి వ్యాపారం చేసే కార్యక్రమం చేసినాడు కాని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడికి ఐదారు కేసులు ఉన్నాయి ఈ కేసుల్లో ఎక్కడ ఇరుక్కుని జైలుకు పోవాల్సి వస్తుంది అనేది ఆలోచనతో ఈరోజు బీజేపీని కలుపుకున్నారు పాపం పవన్ కళ్యాణ్ ని ఆయనకి రాజకీయంగా పెద్ద అనుభవం లేదు ఆయన్ని కూడా ఇరికించుకొని మధ్యలో ఆయనకు ఒక ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఆయన మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అంటే అంతిమంగా ఏదైనా సరే ఏదో రకంగా జిమ్మిక్ చేసి అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఏదైనా చిన్న పొరపాటు జరిగితే గతంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమం రూపంలో ఏ రకంగా పేదవారికి డబ్బులు వచ్చినాయో అందరం కూడా నష్టపోతాం ఏ ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు చేతికి అధికారానికి వస్తే మాత్రం పంపించే పరిస్థితి ఉండదు ఎందుకంటే అతను వయసు డెబ్బై ఐదు ఈసారి వస్తే ఈసారి ఎనభై సంవత్సరాలు అవుతుంది ఇంకా నాతో ప్రజలతో పనే ఉండదు నేను తిరిగి చేసేది కూడా ఏమీ లేదని ఆలోచనతో ఉన్నాడు కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మంచి మనసుతో ఆలోచన చేసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరందరి ఆశీస్సులు జగనన్నకి ఇవ్వాలని కూడా సందర్భంగా కోరుకుంటూ ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు రాబోయే ఐదు సంవత్సరాలు ఇదే రకంగా రావాలంటే సంపూర్ణ మద్దతు జగనన్నకి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎమ్మెల్యేగా నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ అన్న ఇద్దరిని కూడా మంచి గెలిపించండి ఖచ్చితంగా జగనన్న జగనన్న ఆలోచన ప్రకారం నేను పనిచేస్తాను జగనన్న పంపించే ప్రతి రూపాయి మీ ఇంటికి చేరే విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను జగనన్న ఒక మాట ఇచ్చినాడు అంటే వందకు వంద పర్సెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమం ఖచ్చితంగా జగనన్న అన్న చేస్తున్నాడు కాబట్టి అన్ని విధాలా కూడా మీ సహాయ సహకారం ఉంటాను ఏదైనా సరే దుష్ప్రచారం చేసి రెచ్చగొట్టి ఏదైనా సరే లబ్ధి పొందాలని చూసే నాయకులకు బుద్ధొచ్చే విధంగా మీ యొక్క ఆలోచన ప్రకారం మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని మీ యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా నాకు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు సెలవుస్తుంటా ఉన్నాను జై జగన్ జై జగన్ జోహార్ వైఎస్ఆర్ జోహార్